హలో అండి, రెడీమేడ్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో ఫస్ట్ కలర్ అయితే చూసేద్దామండి. గ్రీన్ కలర్ అండి, డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. ఒకసారి బ్లౌజ్ అయితే చూసేద్దాం. బ్లౌజ్ అంతా కూడా హెవీ జెరీ వర్క్ అండ్ చెమ్కీ వర్క్ అండి. వర్క్ ఒకసారి దగ్గర నుంచి అయితే చూసేయండి ఎంత నీట్గా ఉందో. సో స్లీవ్స్ వచ్చేసి ఎల్బో స్లీవ్స్. సో ఇక్కడ కూడా మీకు ఇట్లా వర్క్ వస్తుంది. సో బ్యాక్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. సో దీనికి లోపల 1 1 ఇంచ్ ఖర్చు కూడా ఉంది. సో శారీ అంతా మీకు కట్ వర్క్ లేస్ తోటి, సో చెమ్కీ వర్క్ అనమాట. సో శారీ ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. సో ఇది కూడా నేను ఈ వీడియోలో ఒక్కసారి మెజర్మెంట్ చూద్దాం. బ్లౌజ్ ఎంత మెజర్మెంట్ ఉందో ఒకసారి చూపిస్తాను. ఒక బ్లౌజ్ అయితే చూద్దాం. సో అన్నీ ఒకటే సైజెస్ బ్లౌజెస్ వస్తాయి. సో ఇక్కడ జిప్ ఉందండి. సో మీరు ఏం చేసుకోవచ్చు అంటే, కొంచెం నాకైతే ఇది పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అండి, నాకు పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఆల్రెడీ ఇలాంటి నేను వేర్ చేశాను, నాకు పర్ఫెక్ట్గా సరిపోద్ది. సేమ్ కాదు కానీ సో ఇదే సైజ్ నేను తీసుకుంది. సో ఒకసారి డ్రెస్ సైజ్ అయితే చూపిస్తాను. 40 సైజ్ అయితే అవైలబుల్ అండి. 40 సైజ్ ఉంది అంటే లోపల 1 ఇంచ్ ఖర్చు ఉంది. మ్యాక్సిమం XL దాకా సెట్ అయిపోతుందండి, హ్యాపీగా తీసుకోవచ్చు. సో ఇదన్నమాట విషయం. సో బ్లౌజ్ చాలా బాగుంది కదా. ఓన్లీ విజయవాడలో నేను ఒక షోరూమ్కి వెళ్ళాను. సో షోరూమ్ పేరైతే చెప్పాలండి, మ్యాక్సిమం కట్ పీసెస్ అన్నీ దొరుకుతాయి అనమాట అక్కడ. వాళ్ళ దగ్గర బ్లౌజెస్ ఉన్నాయేమో చూద్దామని వెళ్తే ఇలాంటి బ్లౌజెస్ మినిమం స్టార్టింగ్ 1000 రూపీస్ నుంచి చెప్పారు. 1050, 1200 ఆ రేంజ్లో ఉందన్నమాట బ్లౌజ్. ఇప్పుడు మనకి ఒక సెట్ మొత్తం వచ్చేస్తుందండి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో. అది సెలబ్రిటీ లుక్ శారీ. సో శారీ అంతా చూద్దాం. గ్రీన్ కలర్ అండి అసలు. సో 6 మంత్స్ మినిమం పట్టిందండి నాకు స్టాక్ రీస్టాక్ అవ్వడానికి. అదే వాడిని మరీ అసలు ఎక్కువ పోస్ట్ చేసి దొరికింది. సో ఒకసారి చూద్దాం శారీ అంతా కూడా. సో ఇది వచ్చేసి మీకు లోపల కట్టు చెంగులో వచ్చేస్తుంది ప్లేన్ ఇక్కడ వరకు చుట్టూ, మిగతా అంతా శారీ అంతా వర్కే అండి. సో ఒకసారి చూడండి, చూసారా ఎంత లుక్ ఉందో అసలు శారీ అంతా.
ఎలా ఉందండి. మొత్తం శారీ అంతా షైనీ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంటుంది. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి పీకాక్ బ్లూ కలర్ అండి. బ్లూ షేడ్ లో పడుతుంది, బ్లూ కాదండి, peacock blue colour. So peacock blue colour అంటే చెప్పక్కర్లేదు కదా ఎలా ఉంటుంది కలెక్షన్. సో ఒకసారి చూడండి. సో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవ్వాలని ఎవరికుండా చెప్పండి. అలా ఉండాలంటే ఏం చేయాలి? ఇలాంటి కలెక్షన్ వేర్ చేసుకోవాలి, ఇలాంటి డిజైనర్ వేర్ శారీస్ మనం కట్టుకోవాలి, అంతే కదా. సో ఇప్పటివరకు ట్రై చేయని వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉంటుందో, ఆ తర్వాత చెప్పండి. సో చూసేయండి, అసలు బ్లౌజ్ అయితే నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసిందండి, అంత బాగుంది బ్లౌజ్. శారీ అయితే ఇంకా లేస్ కూడా కట్ వర్క్ లేస్ అండి. సో చూడండి ఎలా ఉందో, మొత్తం కూడా మంచిగా చిన్న చిన్న చెంకి వర్క్ అన్నమాట ఇదంతా కూడా. సో బ్యాక్ కూడా మీకు మంచిగా ఇలా డిజైన్ అయితే వచ్చేసింది. శారీ చూద్దాం. సో ఒకసారి చూడండి. సో నెక్స్ట్ కలర్ చూసేద్దామండి. పింక్ కలర్ అండి. రెడ్డిష్లా పడుతుంది, ఇప్పుడు పింక్ అలాగే పడుతుంది అండి. మెజెండా పింక్ అనమాట. బయట ఎక్సలెంట్ ఉంటుందండి, మంచి pink colour combination. Magenta pink అంటే అర్థమవుతుంది కదా, డిఫరెంట్ ప్యాటర్న్, చాలా బాగుంటుంది పింక్ కలర్ అనేది. సో ఒకసారి చూడండి. సో మీకు చూసారుగా, హ్యాండ్స్ కూడా కట్ వర్క్.
అన్ని కలర్స్ డార్క్ కలర్స్ అండి, ఇది లైట్ కలర్ కాదు. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి. సో ఇంకా ఇలాంటి వేర్ చేస్తే సెలబ్రిటీ లుక్కే అండి, ఇంకా అందంగా ఉంటాం. So next hot cake collection అండి, బ్లాక్ కలర్. చాలా మందికి అమ్మాయిలకి పింక్ అంటే ఇష్టం అనుకుంటూ ఉంటారు. 50% పింక్ అయితే 50% బ్లాక్ చాలా మంది ఇష్టపడతారు. 50% కాదు, 80% బ్లాక్. ఎందుకో చెప్పనా? బ్లాక్ వేస్తే మామూలుగా ఉండరు, ఫుల్ హాట్గా కనిపిస్తారు కదా. ఫ్రాంక్గా చెప్పండి, బ్లాక్ వేస్తే ఎలా ఉంటారు? ఫుల్ హాట్ ఉంటారు, మామూలు ఉంటారు అమ్మాయిలు. సో ఒకసారి చూడండి. సో బ్లాక్ లాస్ట్ టైం అయితే అసలు బ్లాక్ ఒక్కటి కూడా మిగలలేదండి, అంత పెట్టిన 5 మినిట్స్కి ఎగిరిపోయాయి. సో చూడండి, నేను పర్సనల్గా తీసుకుని పక్కన పెట్టింది కూడా ఇచ్చేసానండి. సో శారీ చూద్దాం. బ్లౌజ్. సో బ్యాక్ ఓపెన్ చేయగానే ఒకసారి చూడండి ఎలా ఉందో. ఎంతమంది ఫ్యాన్స్ ఉంటారో బ్లాక్కి, అందులో నేను నెంబర్ 1. కొన్ని కొన్ని కలెక్షన్ చూపిస్తే హ్యాపీ అనిపిస్తుంది అండి, అంత బాగా అనిపిస్తాయి అనమాట, అబ్బబ్బా అన్నట్టుగా. అందులో ఇది నెంబర్ 1 కలెక్షన్. సో నెక్స్ట్ కలర్ చూసేద్దామండి, వైన్ కలర్ అండి. ఒకసారి చూడండి వైన్ కలర్. సో ఆల్టర్నేట్ చేయించుకోవచ్చు అండి, బ్లౌజ్ అయితే ప్రాబ్లం లేదు. శారీ అంతా కూడా ప్రతిదీ అయితే ఓపెన్ చేసి చూపించేస్తున్నాను. సో ఒకసారి చూడండి.